Welcome to Baamma Patashala. చాలామందికి క్యాబేజీ స్మెల్ పడదు కదా, అలా క్యాబేజీ స్మెల్ రాకుండా ఈరోజు ఇంట్లో ఈజీగా క్యాబేజీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ముందుగా ఇలా క్యాబేజీని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం ఎందుకు అంటే తొందరగా ఫ్రై అవుతుంది, ముక్క మెత్తబడుతుంది తొందరగా. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్యాన్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫ్రై అవుతుంది. అందులోకి ముక్క ఉడికిందో లేదని చూసుకొని అందులోకి తగినంత కారం వేసి బాగా తిప్పి బాగా ఫ్రై చేసుకుంటే క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా స్మెల్ ఏమీ లేకుండా క్యాబేజీ ఫ్రై చక్కగా రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అంటే లైక్ చేయండి,
షేర్ చేయండి. అలానే మరెన్నో వీడియోస్ కోసం బామ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి.